కష్టకాలంలో కౌలు రైతులకు అండగా ఉంటూ సినిమాల్లో సంపా ఈ జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని తెలుగుదేశం జనసేన బీజేపీ ఐక్యత. జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన. ఐదు నలభై ఐదు. ఇలా కొంచెం సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి. బాబు ముందు వెళ్ళండి, తీయండి. జై జనసేన. అలా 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 నాయకత్వం.
నాలుగు గంటలకు మీటింగ్ అన్నారు, అప్పుడే ఆరు అయిపోతుంది. మీటింగ్ స్టార్ట్ అవుతుంది. అందరూ సహకరించాలని కోరుతున్నాను.
దయచేసి అందరూ సహకరించండి.
తమ్ముడు కొంచెం దూరంగా వెళ్ళండి.
కాబట్టి అందరూ కూడా సోదరులు కొంచెం వెనక్కి వచ్చి కోరుతున్నాం. ముందున్న వాళ్ళందరూ కూడా అందరికీ కనపడేలాగా పక్కకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఈ రాష్ట్రం చాలా వెనుకబాటుతనంతో, ఆర్థిక సంక్షోభంతో ఉంది. ఈ సమస్యలు ఎదుర్కోవాలంటే ప్రజల తరపున పోరాటం చేసి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, రాష్ట్ర యువత భవిష్యత్తును కాపాడాలనే ఒక పవిత్రమైన ఆశయంతో, నిస్వార్థ బుద్ధితో వారు పార్టీని, జనసేన పార్టీని స్థాపించి ఒక పరిపాలన దక్షుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇవ్వడమే కాకుండా కేంద్రంలో మోడీ గారి ప్రభుత్వం రావాలని బీజేపీ పార్టీ కూడా తీసుకొని ఈ మూడు పార్టీల భాగస్వామ్యంతో ఆ రోజున ప్రభుత్వంలోకి రావడం జరిగింది. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో పవన్ కళ్యాణ్ గారు అకుంఠిత దీక్షతో మోడీ గారిని ఒప్పించి ఈ రాష్ట్రం బాగుపడాలంటే మళ్ళీ మోడీ గారి నాయకత్వంలోనే ఈ రాష్ట్రం ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచనతో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కూడా కలిపి పొత్తుగా ఈ రాష్ట్రంలో ఎన్నికల రణరంగానికి సిద్ధమయ్యారు. మీరు ఒకటి జ్ఞాపకం తెచ్చుకోండి, మన జనసేన అధినేత ఏం చెప్పారో మన సమావేశంలో, రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీని ఓడించడమే ధ్యేయం, ఓడించిన పక్షంలో నా పేరు పవన్ కళ్యాణే కాదు, ఓడించిన పక్షంలో మన పార్టీ జనసేన పార్టీ కాదు అన్న ప్రతిజ్ఞను ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం పెట్టుకోండి. నిస్వార్థంగా తను ఏ స్వార్థం ఆశించకుండా, ఏ పదవులు ఆశించకుండా ఈ రోజు రాష్ట్ర ప్రజల గురించి మంచి పరిపాలన ఇవ్వాలని అటు మోడీ గారిని, ఇటు చంద్రబాబు నాయుడు గారిని ముందు పెట్టి వారిని బలపరిచి ముందుకు తీసుకెళ్తున్నటువంటి మహాభారతంలో శ్రీకృష్ణుడు ఏ విధంగా అయితే చక్రం తిప్పారో ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఆ విధంగా చక్రం తిప్పి ఈ రోజు వీళ్ళ ముగ్గురిని చూస్తా ఉంటే మన పురాణాలు బ్రహ్మ విష్ణు మహేశ్వరుని చూసినట్టుంది. వీళ్ళ ఈ ముగ్గురు కలిస్తే ఏ శక్తి అయినా ఎదిరించగలరా ఒకసారి ఆలోచించి ఈ రోజు రాష్ట్రానికి మంచి భవిష్యత్తు తీసుకురావాలి. ఈ కార్యక్రమానికి చేసినటువంటి అందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ ఇప్పుడే మనకి ఇచ్చినటువంటి.
జనసేన పార్టీకి పదకొండవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఏర్పాటు చేయబడినటువంటి జెండా వందనం ర్యాలీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన సోదరులు మాజీ శాసనసభ్యులు పీలా గోలి సత్యనారాయణ గారికి, బీజేపీ రాష్ట్ర నాయకులు బొర్రగడ్డ అప్పారావు గారికి, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు ముద్ద నాగేశ్వరరావు గారికి, డాక్టర్ నారాయణ గారికి, మురళీ గారికి.
జనసేన అగ్ర నటుడు, అందరి అభిమాన నటుడు పవన్ కళ్యాణ్ గారు ఈ పార్టీ స్థాపించి పది వసంతాలు కంప్లీట్ చేసుకుని పదకొండు వసంతాలనే ఈ సంవత్సరం స్పెషల్. ఆ స్పెషల్ చెప్పండి, చెప్పాలా? కొణతాల రామకృష్ణ గారు జనసేన నుంచి ఎమ్మెల్యేగా ఎన్ని ఎన్నిక చేయవలసిన బాధ్యత ఎవరిది? మా అందరిది, మన అందరిది. ప్రతి ఒక్కరికి పేరు పేరున విజ్ఞప్తి చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు రాష్ట్ర పరిస్థితి దృష్ట్యా మీరందరూ కూడా గమనించి రేపు రాబోయే ఎలక్షన్ లో గాజు గ్లాసు గుర్తు ఇంటింటికి ప్రచారం చేసి అత్యధిక మెజారిటీతో కొణతాల రామకృష్ణ గారిని గెలిపించే బాధ్యత మనకు కాదు, మన రాష్ట్రానికి. రేపు రాబోయే రోజు మన పిల్లలకి, మన రాష్ట్ర హీరో తీరంగా దిగజారిపోయింది ఈ రోజు ఈ సైకో వల్ల. అవన్నీ పోడ్చాలంటే జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులు అందరూ కూడా గెలిపించవలసిన బాధ్యత ఉంది.
కృష్ణ గారు ఆయన నాకు ఇప్పుడు పరిచయం కాదు, కాంగ్రెస్ నుంచి సౌమ్యుడే కాదు, ఒక చిత్తశుద్ధి ఉన్న రాజకీయ నాయకుడు. చిత్తశుద్ధి ఉన్న రాజకీయ నాయకుడు. ఏ పవన్ కళ్యాణ్ గారు ఎతికి పట్టుకొని ఆయన పదేళ్ళు సభ్యంగా ఉన్నా కూడా మీరు రావాలని చెప్పి ఆయన బతిమాలి తీసుకొచ్చారు. పవన్ కళ్యాణ్ గారు ఆయన పిలుచుకొని వచ్చారు. ఎందుకు పిలుచుకొని వచ్చారంటే రాజకీయాల్లో నిబద్ధత ఉన్నదనేది నిరూపించడానికి. మన బాధ్యత ఏంటంటే రాష్ట్ర సంగతి అందరూ చూసుకుంటారు, ఇక్కడ మాత్రం కొణతాల గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి.